Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రిసార్ట్లోకి రాజ్, కావ్య ఇద్దరు కూడా కారు దిగి వస్తారు. రావడంతోనే కళ్యాణ్ అయితే రాజును చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న ఇక అప్పు అయితే, కూచి నువ్వు ఆవేశపడద్దు, తెలిసిపోతుంది అనగానే నాకు తెలుసులే కూచి అని చెప్పి పొట్టి అని చెప్పి ఇక అలానే ఆనందంగా చూస్తూ ఉంటాడు. ఈ పక్కన ఇక అప్పటికే వచ్చి ఉంటుంది శ్వేత కూడా. శ్వేత రాజ్ కావ్యని చూసి ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మా గురించేనా అందరూ వెయిట్ చేసేది అని చెప్పి కావ్య అంటూ ఉంటే రాజ్ దిగి ఇక కావ్యతో పాటు వస్తాడు. అన్నయ్య ఎలా ఉన్నావు అన్నయ్య అని చెప్పి ఇక నోరారా పలకరిస్తాడు కళ్యాణ్ అయితే. ఆ మాటకి రాజ్ ఒక్కసారిగా అలానే చూస్తూ ఉంటే, మా అన్నయ్యలాగే అనిపిస్తున్నారండి, అందుకే అన్నయ్య అన్నాను, సారీ అండి అనగానే, అయ్యో సారీ ఎందుకు, నువ్వు చూస్తే నాకు కూడా నా తమ్ముడు ఫీలింగే కలుగుతుంది అని చెప్పి అనడంతో ఇక అన్నదమ్ములు ఇద్దరు కూడా హగ్ చేసుకుంటారు. ఇక అక్కడే ఉన్న కావ్య అప్పు ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే మనసులో, అన్నయ్య నువ్వు గతం మొత్తం గుర్తు తెచ్చుకొని ఇంటికి రావాలన్నయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మొత్తానికైతే అందరూ కూడా రిసార్ట్లో ఇక రాజ్ పాత స్నేహితులు అందరూ రావడంతో గోల గోలగా ఉంటుంది. ఇక ఇంతలోనే ఒక పక్క యామిని అయితే బయలుదేరిపోతుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక అక్కడ కలవడానికి వీల్లేదు. ఆ కళావతి ఎలాగైనా కూడా రాజ్కి గతం గుర్తు చేస్తానని నాతో ఛాలెంజ్ చేసింది. అది జరగకుండా ఇక పూర్తిగా రాజ్ని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక డ్రైవింగ్ చేసుకుంటూ సీరియస్గా అయితే రిసార్ట్కి స్టార్ట్ అయిపోతుంది. ఇక కళ్యాణ్, కావ్య, అప్పు ముగ్గురు కలిసి వేసిన ప్లాన్ ప్రకారం అయితే శృతి అలాగే ఇక అక్కడే ఉంటారు. ఇక వెంటనే కూడా శ్వేత చాలా బాధతో ఇక అక్కడ నుంచొని ఉంటే అప్పు మాత్రం వచ్చి కళ్యాణ్ని, ఏంటి ఎంతసేపు మీ ఫ్రెండేనా, నా గురించి పట్టించుకోవా అని చెప్పి అంటూ ఉంటే ఏంటని రాజ్ అయితే అడుగుతాడు. ఇక శ్వేత ఇక మా ఆయన ఫ్రెండ్ అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే అదేమీ లేదన్నయ్య, తను నా ఫ్రెండు, తను మాత్రం నన్ను అనుమానిస్తూ ఉంటుంది అనగానే అదేమీ లేదు, తనేమి ఫ్రెండ్ కాదు గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి అప్పు అంటుంది. ఇక ఒకవైపు ఇక అప్పుడే అంటాడు కళ్యాణ్ అయితే, చూడన్నయ్య తను నా చిన్నప్పటి నుంచి చదువుకున్న క్లాస్మేట్, తనకి తన భర్త నుంచి చాలా పెద్ద ప్రాబ్లం ఉంది, తనకి హెల్ప్ చేస్తానని మాటిచ్చాను, ఒక ఫ్రెండ్గా తన జీవితం బాగోవాలని ఇక తనతో పాటు ఒక్కొక్కసారి ఉంటున్నాను, అది దాన్ని అపార్థం తీసుకుంటుంది, తప్పే కదా అన్నయ్య అనగానే ఒక్కసారిగా రాజ్ లైఫ్లో జరిగిన ఇక శ్వేత అలాగే రాజ్ మధ్యలో జరిగిన సంఘటనలన్నీ కూడా రాజ్కి గుర్తుకు వస్తున్నట్టు అనిపిస్తాయి. ఒకే ఒక్కసారిగా ఈ సంఘటన నా లైఫ్లో జరిగినట్టు అనిపిస్తుంది ఏంటి అని చెప్పి తల పట్టుకొని అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే, అయ్యో రామ్ గారు ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనగానే, అది కళావతి గారు నాకెందుకో నా లైఫ్లో ఇలాంటి విషయం ఒకటి జరిగినట్టుగా అనిపిస్తుందండి అనగానే, ఇక కళ్యాణ్ అయితే చాలా సంతోషంగా, మీ లైఫ్లో కూడా ఇలా జరిగిందా, అయితే ఖచ్చితంగా మీరు ఏం చేశారు అనగానే, అది మీరైతే ఏం చేస్తారో చెప్పండి అని చెప్పి కళ్యాణ్ అయితే చాలా తెలివిగా అంటాడు. నేనైతే ఖచ్చితంగా ఇక మీ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి మీ ఫ్రెండ్కి డైవర్స్ ఇప్పించి మీ ఫ్రెండ్ లైఫ్ని సేవ్ చేస్తాను అని చెప్పి అనడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అయితే అలానే చూస్తూ ఉంటాడు. రాజ్ మాత్రం ఇక తన లైఫ్లో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని, ఏదో నా లైఫ్లో జరిగింది, ఈ మ్యాటరే జరిగింది, కానీ ఎవరెవరు ఫేస్లు ఏమీ గుర్తు రావట్లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఎంతలోనే ఇక రాజ్, కావ్య అలాగే అప్పు, కళ్యాణ్ అందరూ కూడా రిసార్ట్ లోపల రూముల్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారు. ఇక మరొక పక్క రాజ్ పాత స్నేహితులు వచ్చి, రే రాజ్, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి తప్పించుకోవడానికి లేదు. నువ్వు ఒకప్పుడు మమ్మల్ని డ్రింక్ చేస్తే మమ్మల్ని మజ్జిగ తాగి మరీ మమ్మల్ని బాధ పెట్టేవాడివి, మజ్జిగ తాగించి మా మత్తునంతా దించేసేవాడివి. ఇప్పుడు నువ్వు మందు తాగి నువ్వు ఏ రకంగా ఎంజాయ్ చేస్తావో చూడు అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఇక మనసులో ఇక ఒకవైపు అయితే కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. కావ్య వచ్చి, ఏంటి ఏమైంది కవిగారు అనగానే, చూడండి వదిన, అప్పు ఒకటే ఒకటే బాధపడిపోతూ భయపడిపోతుంది. ఇక అన్నయ్య ఫ్రెండ్స్ అన్నయ్యని డ్రింక్ చేయిస్తానంటున్నారని ఇక ఏదైనా అయిపోతుందేమోనని కంగారు పడిపోతుంది వదిన అనగానే, అప్పు నువ్వేమీ కంగారు పడద్దు, ఆయన ఇక ఆయన పాత స్నేహితులతో కలిసి ఆయన ఎప్పటి నుంచో సరదాగానే లేరు, వాళ్ళందరూ కలిసి ఒకటే, వాళ్ళందరూ మంచిగానే చూసుకుంటారులే, నువ్వేమీ భయపడమాకు అని చెప్పి అంటుంది. ఇక రాజ్ అయితే రూమ్లోకి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చే లోపలే రాజ్ ఫ్రెండ్స్ అయితే వస్తారు. ఏంటి ఏమైంది, మీరు ఒక్కరే ఇక్కడ ఉన్నారు, రండి రండి లోపలికి బయటికి రండి అని చెప్పి తీసుకురాగానే, అది కళావతి గారు అనగానే, కళావతి గారు ఉంటారులేండి, మీరు మాతో రండి అని చెప్పి ఇక అక్కడ ఉన్న డ్రింక్ని ఇక ఇస్తారు రాజ్కైతే. అది నాకు అలవాట్లేదండి అని చెప్పి రాజ్ అనగానే, మాకేమన్నా అలవాటు ఉందా ఏంటి, చిన్నప్పుడు ఎప్పుడో అలవాటున్న సైకిల్నే మనం ఇప్పుడు కనిపిస్తే తొక్కమా, అలాగే ఇది కూడా, దయచేసి అలవాటు లేదని ఇలాంటివేమి చెప్పకండి అని చెప్పనగానే, మీరు ఎన్నైనా చెప్పండి, నాకైతే అలవాట్లేదు, ప్లీజ్ అండి అని చెప్పి పక్కకి వచ్చేస్తాడు. ఏంటి నువ్వు అలవాట్లేదని డ్రింక్ చేయకపోతే మేము వదులుతామా ఏంటి అని చెప్పి ఇక ఒక కూల్ డ్రింక్, సాఫ్ట్ కూల్ డ్రింక్లో ఇక డ్రింక్ కలిపేసి ఇచ్చేస్తారు రాజ్కైతే. రాజ్కి తెలియకుండానే రాజ్ అయితే ఇక డ్రింక్ చేసేస్తాడు. ఇక డ్రింక్ చేస్తూ అందరు మగాళ్ళు ఆలోచన, అందరూ మగాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే రాజ్కి దూరం నుంచి కావ్య కనిపిస్తుంది. కళావతి గారు అని చెప్పి ఇక దూరం నుంచి చూడగానే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ కావ్య నడుచుకుంటూ వస్తుంది. ఒరేయ్ ఇదేం ప్రేమ కదరా, మనందరం కూడా ప్రేమించాము, పెళ్లి చేసుకున్నాము, సెటిల్ అయ్యాము, లేదంటే కోపాలు తాపాలతో విడిపోతున్నాము. కానీ వీళ్ళదో వెరైటీగా ఉంది కదా, తన భార్యని తనే మరొక కోణంలో లవ్ చేయడం అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇక కళావతి గారిని మీరు ఎందుకు అలా చూస్తున్నారు అని చెప్పి అడగగానే, మీరు కళావతి గారి ఫ్రెండ్స్ కదా, మీతో చెప్తే బాగోదు అనగానే, ఏమి పర్వాలేదు చెప్పండి, మీకు ఏమైనా హెల్ప్ అవుతుందేమో కదా అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అయితే అక్కడికి వస్తాడు. కళ్యాణ్ చూసి రాజు అయితే, నువ్వు నా సొంత తమ్ముళ్లాగా నాకు అనిపిస్తుంది, నిన్ను చూడగానే నాకు అసలు బయట ఫీలింగే రాలేదు బ్రో అని చెప్పి ఇక కళ్యాణ్ని పక్కన కూర్చోపెట్టుకుంటాడు. ఇక రాజు అయితే తన మనసులో ఉన్న మాటలన్నీ కూడా ఇక వాళ్ళందరికీ కూడా చెప్పేస్తూ ఉంటాడు. కళావతి గారిని ఫస్ట్ టైం కలిసినప్పటి నుంచి నా మనసులో ఏదో భావన, తనంటే నాకు ఎందుకో ఇష్టం అండి, తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే నాకు తనతో పాటు ఉండాలంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది, తనకి నేను ఇష్టమో లేదో నాకు తెలియదు, కానీ తనంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక డ్రింక్ చేసిన మత్తులో రాజు మనసులో ఉన్న మాటలన్నీ బయట పెట్టేస్తాడు. ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య నీ లైఫ్లో నువ్వు గతాన్ని మర్చిపోయావు, కానీ నీ ప్రేమను మాత్రం మర్చిపోలేదు. వదినని మాత్రం నువ్వు ఎంత సిన్సియర్గా ఇష్టపడ్డావో అదంతా తెలుస్తుంది అన్నయ్య అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇక ఒకటి తర్వాత ఒకటి ఇలాగే ఇక గేమ్స్ అన్నీ కండక్ట్ చేస్తూ మధ్య మధ్యలో గేమ్స్ ఆడుతూ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ అందరూ కూడా ఇక చాలా హ్యాపీ మూడ్లో ఉంటారు. రాజ్ అయితే కావ్య విషయంలో చాలా సీరియస్గా ఈరోజు కళావతి గారికి నా మనసులో ఉన్న మాట చెప్పేయాలి అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడ ఉన్న రోజెస్ అయితే తీసుకుంటాడు కావ్య. ఇక కళావతి అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది రాజ్ కొనపెట్టిన కొత్త చీరలో. ఇక రాజు చూసి, ఏమండి మీరు ఈ చీరలో చాలా బాగున్నారు అనగానే thanks అండి అని చెప్పి కావ్య అంటుంది. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అనగానే అవునా పదండి అని చెప్పి అనగానే ఎక్కడికి అని చెప్పి రాజు అంటాడు. ఎక్కడికి ఏముందండి రండి అని చెప్పి ఇక డోర్ని ఓపెన్ చేయగానే కళ్యాణ్, రాజ్ అలాగే కావ్య యాక్సిడెంట్ ముందు ఇద్దరూ కలిసి మాట్లాడుకున్న రూమ్లో డెకరేషన్ చేసి ఏ రకంగా ఉందో సేమ్ అలాగే డెకరేషన్ చేపిస్తుంది కావ్య.
ఇక కావ్య దగ్గరికి వచ్చి రాజ్ అయితే, కళావతి గారు మీరు ఎవరో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నానండి, నా ప్రేమని యాక్సెప్ట్ చేయండి ప్లీజ్ అని చెప్పి మత్తులో ఫ్లవర్స్ తీసుకొచ్చి చేతిలో పెడతాడు. రాజ్ అలా ప్రపోజ్ చేయగానే ఒక్కసారిగా యామిని వచ్చి బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. వెనక్కి తిరిగి చూడగానే యామిని, ఈ యామిని నువ్వేంటి ఇక్కడ అని చెప్పి రాజ్ అనగానే, అదేంటి బావా నువ్వేంటి ఇక్కడ, అసలు ఏమవుతుంది ఇక్కడ, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి ఈ కళావతితో అనగానే, ఏ తప్పే ఉంది, ఇక్కడ ఉంటే ఏమైనా తప్పు చేస్తున్నట్లెక్క అని చెప్పి రాజ్ అంటాడు. అది కాదు బావా, అందరు ఫ్రెండ్స్ అక్కడ ఉంటే మీ ఇద్దరే ఇక్కడ ఎందుకున్నారు అని చెప్పి ఇక అనడంతో ఇక కోపంతో ఒక్కసారిగా రాజ్ అయితే, ఏం మాట్లాడుతున్నావు యామిని, నువ్వు ఎప్పుడు చూసినా ఏదో ఒక మాట మాట్లాడుతూనే ఉంటావా? మా ఇద్దరి మధ్యలో మంచి ఫ్రెండ్షిప్ ఉంది, అలాగే తనంటే నాకు చాలా ఇష్టం ఉంది, తనకి నా మీద ఎంత ఇష్టం ఉందో నాకు తెలియదు, నా ఇష్టాన్ని తనకు చెప్తున్నాను అని చెప్పి మత్తులో తూగుకుంటూ ఇక మాట్లాడుతూ కింద పడిపోతాడు రాజ్ అయితే. ఇక ఒక్కసారిగా కావ్య అయితే ఏమండి అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే కావ్య ఆగు అని చెప్పి ఇక వెంటనే కూడా రాజుని తీసుకొని, రాజ్ కాదు రామ్ నా బావ, చెయ్యి వేశావంటే అస్సలు బాగోదు అనగానే కావ్య, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, రాజ్ కాదు నా భర్త రామ్ ఆయన అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. రాజ్కి మత్తులో కావ్య గొంతు అలాగే ఇక ఇటువైపు యామిని వాయిస్, ఇద్దరి వాయిస్లు వినపడుతూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా కావ్య అయితే, చూడు నాతో పెట్టుకోవద్దు, నా భర్త జీవితంలో అడుగుపెట్టి నా నుంచి నా భర్తని వేరు చేయాలని చూస్తున్నావేమో, అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగని విషయం. మర్యాదగా నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికి వెళ్ళిపోయి నువ్వు ఇక నీ ట్రీట్మెంట్ నువ్వు చేయించుకుంటే బాగుంటుంది. నేను నా భర్త ఇద్దరము కూడా ఒకటయ్యే రోజు ముందే ఉంది అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏంటి పగటి కళ్ళకు అంటున్నావా, రాజ్కి రామని పేరు మార్చాను, అలాగే తన తల్లిదండ్రులు ఏకంగా చనిపోయారని చెప్పాను, ఇప్పుడు రాజ్కి తల్లిదండ్రులు లేరు, అలాగే ఇక ఫ్లాష్ బ్యాగు లేదు, ఒక్క నేను తప్ప. అయినా నువ్వు ఎంత చేసినా రాజ్కి గతం గుర్తురాదు, అలాగే ఇక నువ్వు ఎప్పటికీ కూడా రాజ్కి ఒక ఫ్రెండ్ లాగే. చూసావు కదా రాజ్ ఏమన్నాడో, తనని చూస్తుంటే ఒక మంచి ఫ్రెండ్ ఫీలింగ్ కలుగుతుంది అన్నాడు తప్పించి ఏమీ అనలేదు కదా అనగానే, ఏమి అనలేదా, ఈ రోజెస్ ఏంటో తెలుసా, ఇవి ఇచ్చి నాకు ప్రపోజ్ చేశాడు నా భర్త. చూడు యామిని, అయినా ఇదంతా నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు, నా నుంచి నా భర్తని వేరు చేయాలనేగా వచ్చావు అనగానే, అవును ఏ వేరు చెయ్యాలనే వచ్చాను, నువ్వు కలిసిపోదాం అనుకుంటున్నావు కదా అనగానే, చూద్దాం ఇక్కడి నుంచి నువ్వు ఏ రకంగా తీసుకొని వెళ్తావో, ఆయనకి గతం గుర్తు రాకుండా ఏ రకంగా ఆపుతావో నేను చూస్తాను అని చెప్పి కావ్య అంటుంది. మొత్తానికైతే ఇక రాజ్ అయితే మత్తులో నిద్రపోతాడు.
ఇక వెంటనే అక్కడ రిసార్ట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇక ఎంజాయ్ చేసుకుంటూ ఇక మంచి మంచిగా గేమ్స్ ఆడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే, వదినా ఏమైంది వదినా, రాజన్నయ్య ఇప్పుడు ఏం చేస్తున్నాడు అనగానే, ఎవరో వద్దన్నా తాగించారు, ఆ డ్రింక్ చేయడం వల్ల ఇక మీ అన్నయ్య మత్తులోకి వెళ్ళిపోయి నిద్రపోతున్నారు. ఆ యామిని ఏమో ఇక ఆయన ఎత్తుక్కుంటూ ఇక్కడ వరకు వచ్చేసింది అనగానే, ఆ రాక్షసి నేను కూడా చూశానక్క, అది ఎక్కడ వరకు వచ్చింది అంటే బావని తనతో పాటు తీసుకుపోవడానికే వచ్చిందని నాకు అర్థమైంది. అందుకే నేను కూడా నా జాగ్రత్తల్లో నేనున్నాను. ఏదైనా కొంచెమైనా బావకి గతం గుర్తు రావాలి, ఆ యామిని చేతికి సంకెళ్ళు తప్పవు అని చెప్పి అప్పు అంటుంది. ఇక మొత్తానికైతే ఇక రాజు అయితే మెల్లగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచిన వెంటనే ఇక ఇంతలో యామిని కనబడుతుంది. యామిని, ఎందుకు ఉన్నావు ఇక్కడ? అందరూ బయట ఎంజాయ్ చేస్తున్నారు కదా, నువ్వు కూడా వెళ్ళు అనగానే, లేదు బావా, నాకు అందరికంటే నువ్వే ముఖ్యం. నువ్వు ఒక్కసారిగా అలా కళ్ళు తిరిగి పడిపోయావేమోనని ఎంత భయం వేసిందో తెలుసా బావా, అసలు నీకేమన్నా అవుతుందేమోనని అని చెప్పి ఇక కావాలని గట్టిగా పట్టుకుంటుంది రాజునైతే. ఇక అప్పుడే కావ్య వస్తుంది. ఒక్కసారిగా కావ్యని చూసి ఇంకాస్త రెచ్చగొట్టడానికి, బావా నువ్వు లేకపోతే నేను లేను బావా, మనిద్దరం కూడా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. ఇప్పుడు గనక నువ్వు ఏమైనా అయిపోతే నేను ఏమైపోయేదాన్ని బావా అని చెప్పి సెంటిమెంట్గా మాట్లాడుతూ కావ్యని ఇంకాస్త బాధ పెట్టడానికి రాజు మీద ఇక రాజుని పట్టుకొని వదలకుండా ఉంటుంది. రాజు ఒక్కసారిగా కావ్యని చూసి గట్టిగా విదిలించుకొని, కావ్య యామిని ఏంటి ఏంటి కొత్తగా, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు, నేనేమైపోతాను, ఏదో కొంచెం డ్రింక్ చేశాను, అందువల్ల కొంచెం నాకు మత్తు వచ్చింది, దానికే నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని చెప్పి చేదరించుకుంటాడు. ఇక కావ్య అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. మొత్తానికైతే ఇక రాజ్, ఇక యామిని, కావ్య, అప్పు, కళ్యాణ్ అందరూ కూడా ఇక మంచి మంచిగా డ్రెస్అప్ అయ్యి ఇక బయటకైతే వస్తారు. ఇక యానివర్సరీ సందర్భంగా సందీప్కి సందీప్ భార్యకి కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఆ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ జరుగుతున్నంతసేపు కూడా అందరూ కూడా ఇక రాజ్ని గతాన్ని గుర్తు రావడం కోసం ఎన్నెన్నో లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా కంటికి కనబడినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. రాజ్ ప్రతి ఒక్కటి కూడా తన మనసులో నాకు ఎప్పుడో ఈ విషయం జరిగింది, నాకు ఎప్పుడో ఈ విషయం నేను అనుభవించాను అని చెప్పి మనసులో ఫీలింగ్ అవుతూ సగానికి సగం గతమైతే గుర్తుకు వస్తూ ఉంటుంది రాజ్కి. కానీ క్లారిటీగా గుర్తురాదు. కానీ రాజ్కి కావ్య అలాగే యామిని ఇద్దరు కూడా మాట్లాడుకున్న మాటలు కూడా మత్తులో వినటం వల్ల అంతగా గుర్తురాదు. కళావతి గారు యామిని ఏదో మాట్లాడుకున్నారు. కళావతి గారు నా భర్త అన్నారు. అది నాకు స్పష్టంగా మత్తులో ఉన్న అర్థమైంది. కళావతి గారు భర్త ఎవరు? ఎవరబ్బా నా భర్త అన్నారు అంటే నేనేనా?
అసలు కళావతి గారికి నా మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది? అసలు కళావతి గారికి నాకు ఉన్న సంబంధం ఏంటి? ఈ యామిని చూస్తే నేను ఎక్కడ ఉన్నా ఎత్తుక్కొని మరీ ఇక్కడికి వచ్చింది. ఇటు చూస్తే కళావతి గారు ఏ ఒక్క విషయం కూడా చెప్పట్లేదు. నాకేమో వీళ్ళు మాట్లాడుకున్న ప్రతి మాట నా లైఫ్లో నాకు జరిగినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక ఆలోచించేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి ఇక శ్వేత వస్తుంది. రాజ్ రాజ్ అని చెప్పి రాగానే ఇక వెంటనే శ్వేత అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. శ్వేత, ఇక మీ గురించి నాకు ఏమీ తెలీదు, కానీ మిమ్మల్ని కూడా చూస్తుంటే నాకు ఇప్పుడే చూసిన ఫీలింగ్ కాదు, ఎప్పుడో మీతో మాట్లాడుతున్న ఫీలింగే కలుగుతుంది. నా లైఫ్లో మీ అందరూ ఆల్రెడీ ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. శ్వేత, అలాగే అనుకోండి, మనం ఇప్పుడు ఫ్రెండ్షిప్ కాదు, ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ చేస్తున్నామని అనుకోండి, అందులో తప్పే ఉంది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది శ్వేత. ఒకవైపు యామిని అయితే శ్వేత వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ పక్కకు వెళ్ళగానే, చూడు శ్వేత, ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్కి గతం గుర్తు తీసుకురావడానికి ట్రై చేయకు. ఇప్పుడు నా రాజ్కి నాకు పెళ్లి జరగబోతుంది. ఇందులో ఇంటర్ఫియర్ అయితే నా సంగతి తెలుసు కదా. నా రాజు విషయంలో ఆల్రెడీ కాలేజ్ డేస్ అప్పుడు ఒకది రాజ్తో క్లోజ్గా మాట్లాడితేనే దాని మొహం మీద యాసిడ్ పోసాను. అలాంటిది ఇప్పుడు రాజ్కి క్లోజ్గా ఉన్నా కానీ రాజ్కి గతం గుర్తు తేవడానికి ట్రై చేసినా నేను ఎలా మారిపోతానో నీకు తెలుసు కదా అని చెప్పి శృతికి శ్వేతకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక శ్వేత అయితే ఇక ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక మొత్తానికైతే కావ్య చాలా దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఇక మనకు ఉన్నది ఇక ఒకే ఒక్క పూట. ఈ ఒక్క పూటలో ఆయనకి గతం గుర్తు రావాలి, ఏ రకంగా గుర్తుకు రావాలబ్బా అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే యామిని దగ్గర నుంచి తప్పించుకుంటూ ఇక కళావతి గారు కళావతి గారు అని చెప్పి వస్తాడు. ఇక వెంటనే కావ్య చెప్పండి అనగానే, మీరే చెప్పాలండి, మీతో ఈరోజు ఖచ్చితంగా మీ మనసులో ఏమున్నా నాకు యాజ్టిస్గా చెప్పాలి, నేను అడిగిన ప్రతి దానికి సమాధానం చెప్పాలి, చెప్పలేదంటే నా మీద ఒట్టే, నేను చచ్చిపోయినంత ఒట్టండి కళావతి గారు అని చెప్పి కావ్య చేయి పట్టుకొని నెత్తి మీద పెట్టుకుంటాడు రాజు అయితే. ఇక వెంటనే, అయ్యో ఏంటండి ఇంతగా ఈ రకంగా మాట్లాడుతున్నారు, నేను మీకు ఏం చెప్పాలి అని చెప్పి కావ్య కంగారు పడిపోతూ ఉంటే, ఏం చెప్పాలా, మీకు నాకు ఉన్న సంబంధం ఏంటి, మీరు నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నారని నాకు అర్థమైంది, మీరు నాతో పాటు ఉన్న ప్రతి నిమిషం కూడా మీరు నేను ఏదో చాలా దగ్గర బంధంలాగా నాకు అనిపిస్తుంది. అంతెందుకు, మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా అక్కడ దుగ్గిరాల నిలయం అని ఉన్న ఇల్లు నా ఇల్లు అన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది. అంతెందుకండి, మీ అంకుల్ గారు వచ్చినప్పుడు నా సొంత తండ్రిలాగా నాకు కనబడ్డారు. నా ఫీలింగ్స్ అన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. కానీ మీరు మాత్రం ఒక్క విషయం కూడా బయటపడట్లేదు. దయచేసి నా గతానికి మీ కుటుంబానికి మీకు ఉన్న సంబంధం ఏంటో చెప్పండి. రేపటి రోజు నా లైఫ్లోకి ఇక యామిని రాబోతుంది. ఇప్పటి వరకు యామినికి నాకు ఉన్నది ఫ్రెండ్షిప్ మాత్రమే. తర్వాత ఇద్దరము పెళ్లి చేసుకోబోతున్నాము. ఆ విషయం మీకు తెలుసు కదా. దయచేసి ఇప్పటికైనా చెప్పండి. నా మనసులో యామిని లేదు, మీరున్నారు అని చెప్పి నిజమైతే బయట పెడతాడు రాజ్. కావ్య ఇక చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా అప్పుడే అక్కడికి వస్తారు. కళ్యాణ్ వచ్చి వదినా అని చెప్పి అనగానే, కవిగారు ఇదే కరెక్ట్ టైం, ఆయన నన్ను పదే పదే గుచ్చి గుచ్చి అడుగుతున్నారు. ఆయనకి గతం తెలుసుకోవాలనే కుతూహలం ఉంది. ఇలాంటి సమయంలో నేను గతం గుర్తు చేస్తే అతను ఎక్కువ స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక ఖచ్చితంగా మనం వేసిన ప్లాను చేయాల్సిందే అనగానే ఇక అప్పు వెంటనే, అక్క నువ్వు చెప్పినట్టుగానే అన్నీ కూడా సిద్ధం చేశాం, ఎలాంటి ప్రమాదం కూడా జరగదు, మా పోలీసు బందోబస్తు అంతా కూడా అక్కడే ఉంది, ఇక నువ్వు స్టార్ట్ చెయ్యి అక్క అని చెప్పి అనగానే వెంటనే ఇక ఒకవైపు యామిని రాజేడి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి ఎతుక్కుంటూ ఎతుకుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే యామిని లేని టైం చూసుకొని, సరేనండి మీరు అడిగిన ప్రతి ఒక్క విషయానికి నేను సమాధానం చెప్తాను, కానీ ఇక్కడ కాదు నాతో పాటు రండి అని చెప్పి అంటుంది. ఎక్కడి కళావతి గారు చెప్పండి వస్తాను అనగానే ఇద్దరు కారు ఎక్కి బయటకు వెళ్తారు. ఇక వెంటనే రాజు అయితే, ఏంటి కళావతి గారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనగానే, చెప్తాను, మీరు సైలెంట్గా కొంచెం సేపు కూర్చోండి, మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది అని చెప్పి ఇక కావ్య అయితే ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ బయటకు తీసుకొస్తుంది. ఇక అప్పుడే ఇక అటు ఇటు తిరుగుతున్న యామిని అయితే ఒక్కసారిగా ఏంటి రాజుని తీసుకొని కావ్య ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి చూసి కార్ వేసుకొని తను కూడా ఫాలో చేస్తుంది. మొత్తానికైతే ఇక ఒక ఓపెన్ ప్లేస్లో ఇక అక్కడ కొండ లోయల్లాగా ఉన్న ప్లేస్ అయితే ఇక కావ్య కారు ఆపుతుంది. ఇక కావ్య కారు ఆపిన వెంటనే చుట్టుపక్కల ఎవ్వరూ కూడా ఉండరు. రాజుగైతే ఆ ప్లేస్కు వచ్చి ఒక్కసారిగా ఒక రకంగా అయిపోతూ ఉంటాడు. కళావతి గారు ఈ ప్లేస్కు తీసుకొచ్చారు, ఈ ప్లేస్ చూస్తే ఏంటోగా అనిపిస్తుందండి, లోయల్లాగా అనిపిస్తుంది. అంటే కళావతి గారు ఇదేదో యాక్సిడెంట్ ప్లేస్ లాగా అనిపిస్తుందండి అనగానే, అవునండి ఇక్కడ యాక్సిడెంట్ అయితే గతం మొత్తం కూడా మర్చిపోతారు, గతాన్ని గుర్తు చేయమని అడుగుతూ ఉంటారు. నిజానికి మన ఇద్దరము కలిసి ఇదే ప్లేస్లో ఇక్కడే మన ఇద్దరికీ యాక్సిడెంట్ అయింది అని చెప్పి కావ్య చెప్తుంది. ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నారండి, ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇంతలోనే ఇక ఫోర్స్గా కార్ అయితే వస్తుంది. రాజు వాళ్ళ కారు కాకుండా వేరొక కారు నుంచి అప్పు వాళ్ళ పోలీసులు ఫోర్స్గా రాజుని కావ్యని ఒకే ఒక్క చిన్న డాష్ అయితే ఇస్తారు. ఇక ఒక్కసారిగా కావ్య రాజ్ ఇద్దరు కూడా కొండ అంచు బాగాన ఒక్కసారిగా దూకుడుగా కింద పడిపోతారు. కింద ఆల్రెడీ ఇక సెట్ చేసి పెట్టడం వల్ల వల లాంటిదైతే ఉంటుంది. వాళ్ళేమి కింద పడినా కూడా దెబ్బ తగలనట్టుగా అరేంజ్మెంట్స్ అయితే చేస్తారు. ఇక రాజ్కి ఒక్కసారిగా అలా కారు వచ్చి డాష్ ఇచ్చి కింద పడిపోయిన వెంటనే ఇక కాళ్ళు మోసుకొని గట్టిగా కళావతి గారు అని చెప్పి గట్టిగా అరిచి ఒక్కసారిగా యాక్సిడెంట్ అయినప్పుడు రాజ్కి ఏ క్షణంలో అయితే గతం మర్చిపోయాడో అదే ప్లేస్లో కరెక్ట్గా దెబ్బ తగలడం వల్ల రాజ్కి మొత్తం కూడా గుర్తుకు వస్తుంది. ఎక్కడి నుంచి గుర్తుకు వస్తుందంటే కావ్యని పెళ్లి చేసుకుని ఇక మండపం మీద కళావతి నువ్వు నన్ను మోసం చేసావన్న మాటలు, అలాగే ఇక కావ్యని I love you Kalavathi అని చెప్పి బూత్ బంగ్లాలో ఇద్దరు కలిసి ఒక్కటైన విషయాలు, కళావతి గారు రింగ్ పెట్టి కావ్యకి ప్రపోజ్ చేసిన తర్వాత ఇక యాక్సిడెంట్ అయినట్టు అన్నీ కూడా ఒక తర్వాత ఒకటి అన్నీ కళ్ళకి కట్టినట్టుగా కనబడతాయి రాజ్కైతే. ఇక వెంటనే కావ్య ఇక వెంటనే ఏమండి ఏమండి అని చెప్పి అనగానే కళావతి కళావతి నీకేమీ అవ్వలేదు కదా, మంటలు చుట్టూ మంటలు కళావతి, దేవుడి దయవల్ల మనం బ్రతికి బయటపడ్డాం, రా కళావతి అని చెప్పి ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తాడు. కావ్య నార్మల్గా ఉంటుంది, రాజ్ కూడా నార్మల్గా ఉంటాడు. ఇక ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా హక్ చేసుకోగానే ఇక యామిని అయితే కోపంతో ఆవేశంతో ఇక ఎప్పుడెప్పుడైతే కావ్య రాజ్ ఇద్దరు కింద పడిపోయారో పరుగెత్తుకుంటూ బయటకు వస్తుంది. ఇక ఇంతలోనే రాజ్ కావ్య ఇద్దరూ సేఫ్గా లోపల నుంచి బయటకు రాగానే అమ్మయ్యా అని చెప్పి, ఏయ్ నీకెంత ధైర్యం, నా బావని తీసుకొని ఇక్కడికి తీసుకొని వస్తావా, ఏమన్నైతే నా బావకి ఎవరి రెస్పాన్సిబిలిటీ, రా బావా, ఇలాంటి వాళ్ళతో నువ్వు ఎక్కువగా తిరిగితే ఇగో ఇలాగే ఉంటుంది రా అని చెప్పి చేయి పట్టుకోగానే ఇక రాజ్ అయితే ఒకే ఒక్క దెబ్బతో కింద పడేలాగా చేస్తాడు. ఒకే ఒక్క దెబ్బకి లోయ దగ్గర పడుతుంది. ఇక అంతే, దెబ్బకి చావుతో ఇక గట్టి గట్టిగా నన్ను కాపాడండి కాపాడండి అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక అప్పుడే రాజ్ అంటాడు, చూడు యామిని, నువ్వు చేసిన పనికి నువ్వే అనుభవించు, నన్ను నా కళావతిని వేరు చేయడం కోసం యాక్సిడెంట్ నాటకం ఆడించి మమ్మల్ని చంపించాలని చూసావు కదా, ఇప్పుడు నువ్వు చచ్చిపో అని చెప్పనగానే, ఏయ్ రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నేను ఏది చేసినా నీ ప్రేమ కోసమే, నీ ప్రేమ కోసమే రాజ్ అనగానే, చీ నోర్ముయ్, నా ప్రేమ కోసం ఏంటి, నేను నిన్ను ప్రేమించానా చెప్పు, నువ్వు నా వెనక పడి వేధించితే ఏదో ఒకరోజు చచ్చిపోదావని ప్రేమ I love you చెప్పాను. I love you చెప్పిన మహాపాపానికి నన్ను కాల్చుకొని తిన్నావు, నన్ను టార్చర్ చేసావు. ఇప్పుడు నా జీవితంలోకి వచ్చి మరొకసారి నన్ను బాధ పెట్టావు. ఇప్పుడు హ్యాపీగా చచ్చిపో అని చెప్పి రాజైతే అంటాడు. ఇక కావ్య అయితే, చూడు యామిని, నీకు ముందే చెప్పాను, నా భర్తకి గతం గుర్తురానంత వరకే నీ వేషాలు. ఒక్కసారి గతం గుర్తుకు వచ్చిందా ఇక నువ్వు పాతాళ లోకానికి పడిపోతావని. ఇప్పుడు నీ గోతిలోనే నువ్వు తీసుకొని పడ్డావు అంతే అని చెప్పి అంటూ ఉంటే, కావ్య కావ్య నన్ను కాపాడు, కావ్య నన్ను కాపాడు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంతలో అప్పు ఇక పోలీసులు వచ్చి పైకి లాగుతారు. ఒక్కసారిగా పైకి వచ్చి ఊపిరి పీల్చుకొని, అమ్మో ఒక్క క్షణం ఆగితే చచ్చిపోయేదాన్ని, నేను చచ్చిపోయేదాన్ని అనగానే, నీకు చావు మీద అంత బాధ ఉన్నప్పుడు అవతల వ్యక్తులను కూడా అంతే ఇదిగా చూసుకోవాలి కదా, మరి మా అక్కని చంపించాలని పక్కా ప్లాన్ గీసావు కదా అనగానే అప్పు వంక అలానే చూస్తూ ఉంటుంది యామిని అయితే. ఏంటి చూస్తున్నావు? నేను కావ్య వాళ్ళ చెల్లిని, మా బావ రాజ్. ఏంటి నువ్వు అనుకోవచ్చు ఇదంతా కూడా మేము వేసిన సెట్టింగు, ఈ సెట్టింగ్కే నువ్వు భయపడిపోయి మొత్తానికి ఎంత భయపడిపోయావు. మరి అలాంటప్పుడు రియల్గా మా అక్కని మా బావని ఎంత బాధ పెట్టావు? నువ్వు చేసిన తప్పుకి అన్ని విధాలా శిక్ష అనుభవించే రోజే ముందుంది, పద పద అని చెప్పి అప్పు అంటూ ఉంటే ఇక మొత్తానికైతే రాజ్ కావ్య ఒక్కటయ్యి ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా కనపడుతూ ఉంటే తట్టుకోలేక ఒక్కసారిగా మూర్చపడిపోయి కింద పడిపోతుంది. ఇక అంతే, ఇక కళ్ళు తెరివి మాట్లాడలేదు, ఉలకలేదు, పలకలేదు యామిని. ఇంతలోనే ఇక అంబులెన్స్లో ఇక యామిని తల్లిదండ్రులైతే వస్తారు. అమ్మ యామిని, యామిని ఏమైందమ్మా నీకు అని చెప్పి అనగానే, ఏమైంది యామినికి ఏమైంది అని చెప్పి ఇక అక్కడే ఉన్న కావ్య రాజ్ అందరూ కూడా అడగగానే, చూడు బాబు, నీ మీద ప్రేమ కోసం అది పిచ్చి దానిలాగా మారిపోయింది, నువ్వు దక్కాలని అది ఎంతగానో ప్రయత్నం చేసింది, మేము చెప్తూనే ఉన్నాం బాబు, అది మా మాట వినలేదు, ఇప్పుడు తన తల మీదకి తెచ్చుకుంది. చూసారా బాబు, అది మీ ప్రేమ గెలిస్తే పర్వాలేదు, నువ్వు గాన దక్కకపోతే చచ్చిపోతానని చెప్పింది. నా కూతురు ఏమైపోతుందో ఏమో, ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, హెల్ప్ చేయండి అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా యామిని వేసిన నాటకానికి నిజమేమోనని అందరూ హెల్ప్ చేస్తారు. హాస్పిటల్ నాటకం ఆడి ఒంట్లో బాగోలేదని చెప్పి అక్కడి నుంచి ఇక యామిని అయితే తప్పించుకొని ఇక తల్లిదండ్రులు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కావ్య అయితే మొత్తానికైతే ఒక్కటవటం జరుగుతుంది. ఇక అక్కడే ఉన్న శ్వేత, శృతి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఈరోజు ఇక సందీప్ యానివర్సరీనే కాదు, ఈరోజు రాజ్ సార్ యానివర్సరీ కూడా అని చెప్పి శృతి చెప్తుంది. ఏంటి శృతి, నీ మెమరీ పవర్ బాగానే పెరిగిందే, నాకు గతం గుర్తు లేకపోయేసరికి అనగానే, అవును సార్, ఈ రోజు నుంచి ఇక నాకు ఇంకాస్త మెమరీ ఎక్కువే అయిపోతుంది, ఎందుకంటే మీకు గతం గుర్తుకు వచ్చింది కదా సార్ అని చెప్పి ఇక నవ్వుతాలుగా మాట్లాడుతుంది. మొత్తానికైతే ఇక సందీప్ వాళ్ళ యానివర్సరీ ఫంక్షన్లో కావ్య రాజ్కి దండలు మార్చి రాజ్ని కావ్యని హ్యాపీగా ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కూడా ఒక్కటి చేసి మొత్తం మీదైతే దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతాడు రాజ్ కావ్య. ఇక రాహుల్ అయితే ఇక రుద్రానికి చెప్పి ఖచ్చితంగా ఆ రిసార్ట్లో రాజ్ కావ్య ఇద్దరు ఉన్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మమ్మీ అనగానే వెళ్ళి ఆ రాజుని కానీ ఇంటికి రానివ్వకుండా చెయ్యరా అని చెప్పి కరెక్ట్గా పంపిస్తున్న టైంలో రాజ్ కావ్య ఇంటికి ఎంటర్ అవుతారు. ఇక అంతే, దెబ్బకు మూర్చపోయి ఒక మూల కూర్చుంటుంది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.